సోదర సోదరీమణులందరికీ నమస్కారం. ఈ రోజు నాకు ఇచ్చిన అంశం ఏంటంటే బోధనల ద్వారా శాశ్వత మార్గం. బోధనల ద్వారా శాశ్వత మార్గం అంటే ఫస్ట్ శాశ్వత మార్గం అంటే ఏంటి? శాశ్వత మార్గం అంటే ఎప్పుడు ఉండేది, ఇప్పుడు ఉండి తర్వాత లేనిది కాదు. శాశ్వత మార్గం అంటే ఎప్పుడు ఉండే మార్గాన్ని శాశ్వత మార్గం అంటే. ఆ శాశ్వత మార్గం ఏంటి అంటే శాంతంగా ఉండడం, శాంతంగా ఉండడం, ఇతరులతో ప్రేమగా ఉండడం, అది శాశ్వత మార్గం. ఇంకో అర్థం ఏం తీసుకోవచ్చు? శాశ్వత మార్గం అంటే దేవుని మార్గం. ఇప్పుడు ఒక తండ్రి తన పిల్లలను ఏమనుకుంటాడంటే నాలాగా అవ్వాలి, లేకపోతే నాకంటే గొప్ప వాళ్ళు అవ్వాలి అని అనుకుంటాడు. అలాగే మనం కూడా దేవుని పిల్లలం, మనం కూడా ఆయనలాగా అవ్వాలి. దేవుని కంటే గొప్ప వాళ్ళు లేరు, మనం కూడా దేవునిలాగా అవ్వాలను. సో ఆయన మార్గమే అది శాశ్వత మార్గం. అయితే బోధనల ద్వారా శాశ్వత మార్గం ఎలా చేరుకుంటాము? ఇది ఎలా తెలుసుకోవాలి? చిన్న ఎగ్జాంపుల్ తో మొదలు పెడతాం. ఒక గురువు గారు తన శిష్యుడికి ఒక పుస్తకం ఇస్తారు. పుస్తకం ఇచ్చి ఈ పుస్తకం ఇంకో గురువు దగ్గరికి చేరవేయాలి. ఆ శిష్యుడికి చెప్తారు అనమాట, ఈ పుస్తకం తీసుకెళ్లి నువ్వు ఆ ఫలానా గురువు గారికి ఒక పర్టికులర్ టైం చెప్పి, అంటే ఆ సమయం లోపల గురువు గారికి అందజేయాలి అని చెప్తారు. అయితే ఆయన ఈ గురువు దగ్గర నుంచి ఆ గురువు దగ్గరికి వెళ్ళేటప్పుడు మధ్యలో అడవి ఉంటుంది అనమాట. అయితే ఆ పుస్తకాన్ని పట్టుకుని ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అయితే వెళ్ళిపోతుంటే మధ్యలో బ్రహ్మరాక్షసి ఆయన చూస్తుంది అనమాట. బ్రహ్మరాక్షసి చూసి ఆ యువకుడిని చంపేసి తినాలని అనుకుంటుంది. అయితే ఆ బ్రహ్మరాక్షసి ఏం చేస్తుందంటే ఒక అమ్మాయిగా, అందమైన అమ్మాయిగా మారిపోతున్నాను. మారిపోయి ఆయన్ని మోహపరుస్తుంది. కొద్దిసేపు ఆయన మాటల్లో పెట్టి ఆయన కూడా ఆ అమ్మాయి వైపు కొద్దిగా వ్యామోహితుడు అవుతాడు. తర్వాత వెంబడే గురువు గారు చెప్పిన పని గుర్తుకొస్తుంది అనమాట. ఈ టైంలో కూడా ఖచ్చితంగా నేను పుస్తకం అందజేయాలి అని మళ్ళీ ఆ పుస్తకం తీసుకుని ఆ అమ్మాయిని తీసుకుని బయలుదేరుతాడు అనమాట. ఆ ఆశ్రమం దగ్గరకు చేరుకోగానే ఆ అమ్మాయిని బయట నిల్చోబెట్టి ఆయన లోపలికి వెళ్ళి ఆ పుస్తకం అందజేస్తాడు. అందజేసిన తర్వాత చెప్తాడు అనమాట, ఇట్లా నా వెంట ఇంకొక అమ్మాయి వచ్చి నేను వెళ్ళిపోవాలి అని అంటే ఆ గురువు గారు చూస్తారనమాట బయటికి. ఆమె బ్రహ్మరాక్షసి అని ఆయన తెలిసిపోతుంది. ఆమె అమ్మాయి కాదు బ్రహ్మరాక్షసి, జాగ్రత్తగా ఉండని చెప్తాడు. ఏం లేదంటే అమ్మాయి కదా అని ఆయన అంటాడు అనమాట. అయితే ఆయన నా చేయి పట్టుకుని చూడని చెప్తాడు. ఆ శిష్యుడు తన చేయి పట్టుకుని చూస్తాడనమాట. అప్పుడు ఆమె బ్రహ్మరాక్షసిలా కనిపిస్తుంది. అయితే అప్పుడు ఆ శిష్యుడు ఆ గురువు గారి పాదాల పైన పడి నన్ను ఎలాగైనా రక్షించండి, కాపాడండి అని వేడుకుంటాడు అన్నమాట. వేడుకుంటే అప్పుడు ఆ గురువు గారు ఏం చేస్తారంటే తన కండువా తీసి ఆయనకి ఇస్తాడు. నువ్వు ఈ కండువాను ఎక్కడా వదలొద్దు, గట్టిగా పట్టుకో ఈ కండువాని. ఈ కండువాని పట్టుకుని ఇక్కడనే దగ్గరలో అమ్మవారి టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళు, నువ్వు రక్షింపబడతావు అని చెప్తాడు అన్నమాట. ఇంకా ఆ శిష్యుడు గట్టిగా పట్టుకుని వెళ్తుంటాడు అనమాట. ఆ అమ్మాయి వ్యామోహం పడుతుంది, ఇంకా ఏదేదో చేస్తుంది. అయినా ఆయన ఆ కండువాన్ని పడేయకుండా వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఆమె బ్రహ్మరాక్షసిగా మారిపోయి ఇంకా భయపడుతుంది. భయపెట్టినా కూడా ఆయన భయపడుతూనే ఆ కండువాన్ని గట్టిగా పట్టుకుని దగ్గరలో ఉన్న టెంపుల్ కి వెళ్ళి అమ్మవారి పాదాల పైన పడతాడు. అప్పుడు అమ్మవారు బ్రహ్మరాక్షసిని చంపేసింది. అంటే ఈ స్టోరీలో మనం ఏం అర్థం చేసుకోవాలంటే, అక్కడ గురువు గారు కండువా ఇచ్చారు. ఆ కండువాని వదలకుండా గట్టిగా పట్టుకుని వెళ్ళడం ద్వారా ఆయన రక్షించబడ్డాడు. అయితే ఇప్పుడు మనం కూడా అలా పట్టుకోవాలి. బోధనల ద్వారా శాశ్వత మార్గానికి వెళ్ళగలము. ఆ బోధనలను మనం ఎక్కడా వదలకూడదు. రకరకాలుగా మనకు ఎన్నో వ్యామోహం ఉపరిస్తాయి నిజ జీవితంలో, ఎన్నో మనల్ని వేరే వేరే ఏవేవో మనకు అడ్డంకులు తగులుతూ ఉంటాయి అన్నమాట. వాటన్నిటిని అధిగమించి ఇక్కడ ఆ కండువాన్ని గట్టిగా పట్టుకుని ఎలా వెళ్ళాడో ఈ బోధనను కూడా మనం అలా గట్టిగా పట్టుకుని వెళ్ళగలగాలి. అప్పుడే మన శాశ్వత మార్గాన్ని చేరుకుంటాం. అయితే ఇక్కడ శాశ్వత మార్గము అంటే శాంతిగా ఉండటము. అంటే భౌతిక జీవితం గురించి, అంటే మనకు ఇప్పుడు తెలిసింది ఒక భౌతిక జీవితం గురించి మాత్రమే. భౌతిక జీవితంలో యోగ విద్యలో సాధించవలసిన ముఖ్యమైన ఘట్టం ఏంటి అంటే మనం శాంతంగా ఉండటం. అది మనం ఫస్ట్ సాధించవలసింది. ఆ శాంత స్థితికి చేరుకోవాలి అంటే అసలు మనం ఉన్నదే శాంత స్థితిలో, కాకపోతే మనము వేరే అవి ఇవి అంటించుకుంటున్నాం అన్నమాట. ఒకసారి రమణ మహర్షి శాంత స్థితి గురించి చెప్తూ ఆయన ఏం చెప్తారంటే, ఒక వ్యక్తి పీకల్లోతు దాకా నీళ్ళలో మునిగి నాకు దాహమైతుంది దాహమైతుంది అని అంటాడనమాట. అంటే ఆయన పరిస్థితి ఎలా ఉంది? చుట్టూ నీళ్లే ఉన్నాయి, పీకల దాకా నీళ్ళలో మునిగి ఉన్నాడు, కానీ ఆయన దాహం దాహం అంటున్నాడు. అంటే ఆ నీటిని గుర్తించడం లేదు. మనం కూడా శాంత స్థితిలోనే ఉన్నాము, ఆ సహజ స్థితిలోనే ఉన్నాము, మనం గుర్తించడం లేదు. మనము శాంతి కోసం వెతుకుతున్నాం అన్నమాట. సో ఇప్పుడు బోధనల ద్వారా ఎలా వెళ్తాము, ఎలా శాశ్వత మార్గాన్ని చేరుకుంటాము? అయితే బోధనలు ఎవరు చేస్తారు? ఆ శాశ్వత మార్గాన్ని ఆల్రెడీ చేరుకున్న వాళ్ళు బోధనలు చేస్తారు. అంటే ఆ శాశ్వత మార్గంలోకి వెళ్ళిన వాళ్ళు మానవ జాతిని మిగతా వాళ్ళని కూడా ఆ మార్గానికి తీసుకురావడానికి వాళ్ళు బోధనలు చేస్తారనమాట. వాళ్ళే పరమ గురువులు. మనము ప్రత్యక్షంగా ఒక గురువు ఉంటే అదృష్టము, లేదు లేకపోతే ఏం చేయాలి? వాళ్ళు రచించిన పుస్తకాలే మనకు బోధనలు అనమాట. ఆ బోధన లాడ్జ్ లో కూర్చుని మనము అధ్యయనం చేయాలి. ఆ అధ్యయనం చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ శక్తి తరంగాలు మనపై ప్రసరించి మనలో ఉండేటటువంటి నెగిటివిటీని, అజ్ఞానాన్ని పోగొడుతుంది అనమాట. గురువు గారి మాట సింహం గర్జన. అడవిలో సింహం అరిస్తే మిగతా జంతువులు ఎలా అయితే పారిపోతాయో ఆ గురువు యొక్క వాక్కు, గురువు యొక్క బోధనల ద్వారా, ఆ వాక్కు బోధనల ద్వారా మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి వేస్తాయన్నమాట. మనలో మనకు అవసరం లేని అన్నిటినీ ఆ గురువు వాక్కు ద్వారా మనకు తెలియకుండానే బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. అయితే ఈ బోధనలు ఆ లాడ్జ్ లో కూర్చొని చదువుకోవాలని చెప్పాము. ఈ లాడ్జ్ లో కూర్చుని చదివేటప్పుడు ఒక వ్యక్తి చదువుతుంటాడు. ఆ వ్యక్తిని మనం వ్యక్తిగా చూడకూడదు. ఇప్పుడు శ్రీకృష్ణుడు అంత పెద్ద అవతారమూర్తి అయినా కూడా పాండవులను ఉపయోగించుకుని ఆ రాక్షస సంహారము అంటే ఆ అవినీతి పనులు వీళ్ళందరినీ చంపేశారు. అంటే ఆయన చంపొచ్చు కదంటే ఆయనకు ఒక ఇది కావాలన్నమాట. అంటే ఎంత పెద్ద అవతారం అయినా వాళ్ళకు ఒక వాహకాలుగా కావాలి. సో అలాగే ఇప్పుడు పరమాత్మ రూపంలో ఉన్నారు. వాళ్ళు లాడ్జ్ లో ఎవరైతే ఆ పుస్తకాలు చదువుతుంటారో, స్పీకర్ గా ఉంటారో వాళ్ళలోకి ఆవాహన అయి వాళ్ళు మాట్లాడతారు అనమాట. అక్కడ వాళ్ళ గురువులని మనము చూడగలగాలి. అయితే బోధనలు ఎలా ఉంటాయంటే మనము ఎక్కడ విన్నా మనకు పనికొచ్చేది ఖచ్చితంగా దొరుకుతుంది. మనం ఏదో దేనికోసమో ఎక్కడెక్కడో వెనక మీరు తినేటప్పుడు ఎప్పుడైనా సరే తినేటప్పుడు ఎవరు కూడా ఇతరులపై కోపం ప్రదర్శించకూడదు, ఇతరులపై అసూయత ఉండకూడదు, ఇతరులను విమర్శించకూడదు. శాంత స్థితిలో ప్రశాంతంగా తినండి, అప్పుడు మీరు ఆరోగ్యంగా ఉంటారు, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందని చెప్పారు. ఇది ఒక బోధన. మనం ఎక్కడో చూస్తాం, ఇది అది చూసినప్పుడు మనకు బాగా నచ్చింది అనుకోండి, అది ఒక దగ్గర రాసి పెట్టుకుని తరచూ మననం చేసుకుంటూ ఉండాలి. అంటే మనలో పరివర్తన రావడం ముఖ్యం, కానీ ఎన్ని పుస్తకాలు చదివాము, ఎంతసేపు విన్నాము అనేది ఇంపార్టెంట్ కాదు. సో మనకు ఏదైనా నచ్చినప్పుడు అది ఒక పుస్తకంలో రాసుకుని రోజు చదువుకుంటూ చూసుకుంటూ ఉండాలి. అప్పుడు మన ఆ బోధన అనేది మనలో పరివర్తన తీసుకొస్తుంది. మరి బోధనకి ఎందుకు ఇంత ప్రాముఖ్యత వహిస్తా అంటే శాంత స్థితికి వెళ్ళడానికి మనకు చాలా అడ్డంకులు అనేవి వస్తుంటాయి. శాంత స్థితికి వెళ్ళే క్రమంలో ఇప్పుడు సపోజ్ మనం ఒక ఫోన్ లో ఒక వీడియో చూస్తాము, అందులో బాగా ఎమోషనల్ వీడియో ఉంటది. అంటే ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తిని చంపడానికి వెళ్తుంటాడు, కోపంలో వెళ్తుంటాడు, లేకపోతే ఒక దగ్గర అన్యాయం జరుగుతుంది, ఆ అన్యాయాన్ని ఎదుర్కోవడానికి ఆయన లోపల ఒక ఎమోషన్ అనేది ఏర్పడుతుంది. మనం ఆ వీడియో చూస్తున్నసేపు కొద్దో గొప్ప అది మనకు అంటుకుంటుంది అనమాట, మనకు అంటుకుంటుంది. అయితే ఆ అంటుకున్నది ఏదైతే ఉందో ఆ ఎమోషన్ మనం శాశ్వత మార్గానికి వెళ్ళడానికి అడ్డంకుగా పనిచేస్తుంది. ఇంకో చోట ఎక్కడో ఒక ప్రదేశంలో ఇద్దరు ముగ్గురు బాగా కొట్లాడుతున్నారు అనమాట. అంటే ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిపై కోపం చూపించడము, రాగద్వేషాలతో కూడినటువంటి నెగిటివ్ ఎమోషన్స్ అక్కడ జరిగినాయి అనమాట. అంటే ఇద్దరు ముగ్గురు కూర్చుని కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, అక్కడ నుంచి వెళ్ళిపోయారు. ఇంకో వ్యక్తి అక్కడికి ఆ ప్లేస్కి వెళ్ళాడు అనమాట. ఎప్పుడైతే అక్కడ ఇంతకు ముందు ఒక ఘర్షణ జరిగిందో, కొట్టుకున్నప్పుడు తిట్టుకున్నప్పుడు ఆ నెగిటివ్ ఎమోషన్స్ అనేవి వాతావరణంలో స్ప్రెడ్ అయితే అనమాట. మీరు ఒక కోపం ప్రదర్శిస్తే ఆ కోపము ఎదుటి వ్యక్తికి మాత్రమే చేరదు, అక్కడున్న వాతావరణాన్ని కూడా కలుషితం చేస్తుంది. అలా వాతావరణంలో మనం బస్ స్టాండ్ లో ఇక్కడ బయట పనిచేస్తుంటూ చాలా వాళ్ళు ఎలా ఉంటుందంటే వాళ్ళ మైండ్ లో జరిగేటటువంటి చర్యలు కూడా వాతావరణాన్ని కలుషితం చేస్తూ ఉంటాయి. మనం అక్కడికి వెళ్ళినప్పుడు మనం కొంచెం బలహీనంగా ఉన్నాం అనుకోండి, అవి కూడా మనకు అంటుకుంటాయి. ఇలా మనకు ఎన్నో అనవసరమైన విషయాలు అంటుకుంటూ ఉంటాయి అన్నమాట. మనకు ఇంకో పెద్ద అడ్డంకి ఏంటంటే అభిప్రాయాలు. మనం ఎదుటి వ్యక్తికి ఈజీగా ఒక అభిప్రాయానికి వచ్చేస్తాం, ఈయన మంచివాడు, ఈయన చెడ్డవాడు. ఈ అభిప్రాయం కూడా మనల్ని అడ్డుకుంటుంది అన్నమాట. ఇలాంటి అభిప్రాయాలు, నెగిటివ్ ఎమోషన్స్ ఏవైతే ఇతరుల ద్వారా మనకు అంటుకుంటున్నాయో అవి తొలగించుకోవడానికి కూడా బోధనలు అనేది చాలా అవసరము. సో సమాజంలో కూర్చొని స్టడీ చేసినప్పుడు ఆ బోధనలు ఏం చేస్తాయంటే, ఇంతకుముందు కండువా పట్టుకున్న వ్యక్తి టెంపుల్కి వెళ్ళే వరకు ఆయన ఎలా రక్షించిందో అప్పటి వరకు ఆ బ్రహ్మరాక్షస ఆయన టచ్ చేయలేదు అనమాట. ఆ కండువా ఆయన చేతిలో ఉన్నంత వరకు ఆయన టచ్ చేయలేదు. ఎందుకంటే ఆ కండువాకి అంత ఎనర్జీ ఉంటే గురుదేవులకి ఎనర్జీ ఉంటది. అలాగే బోధనలు అనేవి మామూలుగా తీసుకోకూడదు. గురువుల నోటి ద్వారా, పరమ గురువుల నోటి ద్వారా వచ్చినాయి కాబట్టి అవి వాటికి చాలా చాలా విలువ ఉంటుంది.
హెల్మెట్ పట్టుకపో, హెల్మెట్ అక్కడ.
అవి మనం విని ఆచరణలో పెట్టడానికి ట్రై చేయాలి. సో ఈ బోధనలు మనము ఇంకా ఎప్పుడు ఉంటామండి, నేను వారానికి ఒకసారి స్టడీ చేస్తాము, 2-3 బుక్స్ కంప్లీట్ అయ్యాయి, కానీ మనకు గుర్తుండదు. మరి గుర్తుల్లో ఏమి గుర్తుండవు కదా, ఎన్నెన్ని రాస్తుంటాము, ఎన్నెన్ని ధ్యానం చేస్తాము అంటే మీరు గుర్తు పెట్టుకోలేకపోయినా కూడా వినేటప్పుడు అర్థమవుతుంది కదా. ఆ వినేటప్పుడు అర్థమైనా కూడా అక్కడ ఆ పరిసరాల మీద కూర్చున్నా చాలు, మీలో అంతర్చేతనలో మీ సబ్ కాన్షియస్ మైండ్ లో మీకు తెలియకుండానే మార్పు జరగడం అనేది, మార్పు అనేది జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు కూరగాయలు మార్కెట్ నుంచి తీసుకొస్తాం, మార్కెట్ నుంచి తీసుకొచ్చినప్పుడు ట్యాప్ వాటర్ కింద బాగా వాష్ చేస్తాం. అలాగే మనం ఇంతకుముందు చెప్పాను కదా, నెగిటివ్ ఎమోషన్స్ మనలో ఉండవు, వేరే వాళ్ళని మనం అంటించుకుంటూ ఉంటాం, అనవసరమైన అంటించుకుంటూ ఉంటాం. అవి పోవాలంటే ఎలాగైతే ట్యాప్ వాటర్ కింద కూరగాయలు కడుగుతామో అలాగే మనల్ని మనం మనసు శుద్ధి చేసుకోవడానికి బోధనలు అనేవి చాలా అవసరం. ఎక్కడ స్టడీ జరిగినా మనం ఆ ప్రదేశంలో ఉండాలి, అవి వినాలి. అర్థమైనా కాకపోయినా కొన్నిసార్లు మనకు కొంచెం తొందరగా అర్థం కాదు, అయినా కూడా ఆ ప్రదేశంలో ఉండడం ద్వారా అవి మనపై చాలా మంత్రం లాగా పనిచేస్తాయి అన్నమాట. సో అక్కడ మనం ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. మరి బోధనలు మనపై పనిచేయాలంటే మనం ఏం చేయాలి? బోధనలు ఉన్నాయి, అవి పనిచేయాలంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గురువు గారు ఒక వ్యక్తి గురువు దగ్గరికి వెళ్తారనమాట. గురువు గారు కొన్ని నాకు ఏదైనా చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి అంటే ఆ గురువు గారు ఆ శిష్యునికి ఏం చెప్తారంటే, నాయన ఈ ఫలానా మంత్రం తీసుకో, ఈ మంత్రాన్ని నువ్వు ప్రతిరోజు జపించు అని చెప్తారు. ఆయన సంతోషంగా ఆ మంత్రాన్ని తీసుకుంటాడు, ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి ఆయన మంత్రజపం స్టార్ట్ చేయకుండా ఈ మంత్రం చదవడం వల్ల మనకి ఎలాంటి ఉపయోగం ఉంది, దీనివల్ల ఏం లాభాలు ఉన్నాయి, దీనికంటే గొప్ప మంత్రం ఏదైనా ఉందా, ఇంకేదైనా ఉందా అని ఆలోచిస్తే సంవత్సరాలు గడిచిపోతాయి కానీ ఆయన మంత్రజపం స్టార్ట్ చేయడు.
అప్పుడు ఆచరణ లేనటువంటి బోధనలకు విలువ ఉండదు. అంటే మనం బోధనలు విని కొంచెమైనా కొంచెమైనా ఆచరణకు ఉపక్రమించాలి. అంటే మహానుభావులు చెప్పినటువంటివి మనకు వారిపై విశ్వాసం ఉంటేనే అవి మనపై పనిచేస్తాయి. అక్కడ ఆ శిష్యుడు ఆయన ఏం చేశాడంటే, గురువు ఇచ్చిన మంత్రం బాగుంది, దానిపైన పరిశోధన చేస్తూ మంత్రజపం చేయకుండా ఇంకేదో నాలెడ్జ్ ఉంది, ఇంకేదో నాలెడ్జ్ ఉందని అన్వేషణలోనే ఆయన జీవితం గడిచిపోయింది. కానీ ఆయన చెప్పింది ఆచరణ చేయలేదు. ఇటువంటి స్థితిలో ఉంటే మనపై బోధనలు పని చేయవు. సో మనం మహానుభావులు చెప్పినటువంటి బోధనలు పాటించడానికి మనము ప్రయత్నిస్తూ ఉండాలి. ఇంకొకటి, బోధనల ద్వారా మనకి ఇంకా ఉపయోగం ఏంటి అంటే, బోధనలు మనలో ఎమోషనల్ బ్యాలెన్స్ అనేవి ఏర్పడుతుంది. బోధనల ద్వారా మనపై మనలో కోపము, ద్వేషము, రాగద్వేషాలు చాలా ఉంటుంటాయి అన్నమాట. అవి బలవంతంగా అణుచుకుంటాం. ఎప్పుడైనా సరే రాగద్వేషాలని, కోపాన్ని, కామాన్ని బలవంతంగా అణుచుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు అనేవి ఏర్పడతాయి. సో ఇప్పుడు కొందరు సమాజంలో చూస్తుంటాం, చెడు వ్యసనాలు ఉన్న వ్యక్తి హాయిగా సంతోషంగా ఉంటారు. మంచి అలవాట్లు ఉన్న వ్యక్తి ఆయనకే రోగం వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే ఎక్కడ తేడా ఉంది అంటే మానసిక సంతులనం అనేది చాలా ఇంపార్టెంట్. మనము ఏం చేస్తున్నాం అనేది, మన మానసిక స్థితి ఎలా ఉంది, ఆ మానసిక స్థితిని సరిగా ఉంచుకోవడానికి బోధనలు అవసరము. సో ఆ బోధన ద్వారా ఎమోషనల్ బ్యాలెన్స్ వస్తుంది, మానసిక సంతులనం వస్తుంది. ఇంకా చివరాఖరుగా మనం బోధన పొందాలంటే ఏం చేయాలి? ఇన్ని చెప్తున్నారు కదండి, నాకు బోధనలు బోధించే వారు ఎవరు లేరు, నాకు బోధనలు దొరకాలంటే ఏం చేయాలి? థియోసఫికల్ సొసైటీలో మెంబర్షిప్ తీసుకోండి. ఉత్త మెంబర్షిప్ తీసుకుంటే అయిపోతుందంటే కాదు, మీ సమయాన్ని వెచ్చించాలి. సమయదానము, అంశదానము, సమయదానము, అంశదానము, ప్రతిభాదానము, ఈ మూడింట్లో ఏదో ఒకటి మనం ఇస్తూ ఉంటే ఆ గురువులే మనల్ని వెతుక్కుంటూ.